హల్లెలూయా. అందరికి వందనాలు. మనము నీ నామ స్మరణి ఆ పాట పాడుకుందాము. హల్లెలూయా. నీ నామ స్మరణి చేసేదా, నీ ప్రేమను ఇలలోనే చాటెదా. నీ నామ స్మరణి చేసేదా, నీ ప్రేమను ఇలలోనే చాటెదా. నీ నామ స్మరణి చేసేదా. దళదాంబని చేసేదా, ఘనకార్యనీనే చాటెదా. నీ నామ స్మరణి చేసేదా, నీ ప్రేమను ఇలలోనే చాటెదా. నీ నామ స్మరణి చేసేదా. సాగమ పగని దది దప మా సగమ సగమ గని స సని సమగ స సగమ గని స స స గని స స ని ర ప మ ని స స గ స ని ని స గ ని ద ని ద ప మ ని స గ మ గ ని స ప మ స గ స గ స గ మ గ ని స స గి స మ గ స స గ మ గ ని స. నీ నామ స్మరణి చేసేదా, నీ ప్రేమను ఇలలోనే చాటెదా. నీ నామ స్మరణి చేసేదా. ప్రతి వాక్యము పల్లవిగా ప్రతి నిత్యమునే చాటెదా. ప్రతి వాక్యమునే పల్లవిగా ప్రతి నిత్యమునే చాటెదా. నీ నామ స్మరణి చేసేదా, నీ ప్రేమను ఇలలోనే చాటెదా. నీ నామ స్మరణి చేసేదా. హల్లెలూయా.
స్టార్ట్ చేసి.
హల్లెలూయా. వందనాలు. నీకేం గాన స్తుతి స్తుతి మాలిక పాట పాడుకున్నాము. వందనాలు అందరికీ. పాడుకున్నాము. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెలుగియలేదు.
నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెలుగియలేదు. మనదేదు నేను చూడనా, మహాగరుడ నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. సంతోషం సంతోష గానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతున్ ఎల్లవేళలా. అనురాగతీయుడా అనుగ్రహ పూర్ణుడా, ఈ గుణశీలత వర్ణింపగలనా? అనురాగశీలుడా అనుగ్రహ పూర్ణుడా, ఈ గుణశీలత వర్ణింపగలనా? మనదేదు నేను చూడగా, మహాగణుడ నా యేసయ్యా, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక, నీకే గాన స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. హల్లెలూయా.